sirikonda మండలం గడుకుల గ్రామంలో సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ శ్రేణులు జాతీయ మహాసభల కరపత్రాలు పంపిణీ చేస్తూ విస్తృత ప్రచారం చేపట్టారు. ఖమ్మంలో మార్చి మూడు, నాలుగు, ఐదు తేదీలో జరగనున్న C C C P I M L, C P I M L Prajapantha, C P I M L revolutionary initiative మూడు విప్లవ పార్టీల విలీనం జాతీయ మహాసభల ప్రచారాన్ని సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ శ్రేణులు కరపత్రాలు పంపిణీ చేస్తూ విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజాపంథ రాష్ట్ర కమిటీ సభ్యులు రామకృష్ణ మాట్లాడుతూ విప్లవ పార్టీల ఐక్యతతో ఉద్యమ నిర్మాణంకు పూనుకుందామని ఆయన పిలుపునిచ్చారు.
సిపిఐఎంఎల్ ప్రజాపంథ, అట్లాగే C P I M L revolution initiative, C P I M L P C C పార్టీలు ఐక్యంగా కేంద్ర స్థాయిలో చర్చలు జరిపి ఒక విప్లవ పార్టీగా ఏర్పడేటటువంటి ఒక యూనిటీ మహాసభ మార్చి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఖమ్మం జిల్లాలో జరగబోతున్నాయి. ఈ మహాసభలు మొత్తం దేశంలో ఉండేటటువంటి శ్రామిక వర్గానికి, విప్లవోద్యమానికి ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచి విప్లవోద్యమంలో ఒక ముందడుగా ముందుకెళ్ళేటటువంటి స్థితిని ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నటువంటి నేపథ్యంలో గడ్కోల్ గ్రామంలో ఈరోజు విప్లవోద్యమ నిర్మాణంలో చాలా కీలకంగా ఉన్నటువంటి గత నలభై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం విప్లవోద్యమానికే ఎక్కువ శాతం సపోర్ట్ నిలిచినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం నుంచి మొత్తం పెద్ద ఎత్తున ఖమ్మంలో జరిగేటటువంటి యూనిటీ మహాసభకు హాజరు కావాలని పిలుపునివ్వటంలో భాగంగా సిపిఎం ప్రజాపంథ గడ్కోల్ గ్రామ శాఖ, అట్లాగే సిరికొండ మండల శాఖ ఆధ్వర్యంలో మొత్తం ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ మహాసభలను పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొని రేపు జరగబోయేటటువంటి కార్మిక కర్షక ఉద్యమాలకు ఒక స్ఫూర్తిదాయకంగా నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.